Hi friends, welcome to Warrior Choice Academy. A P P S C group two mains model papers explanation మనం చేసుకుంటున్నాము. మనము లాస్ట్ వీడియోలో మోడల్ పేపర్ వన్కి సంబంధించి పాలిటీ ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నాము. ఈ వీడియోలో A P P S C group two mains model papers నుంచి సెకండ్ మోడల్ పేపర్, అందులో ఏపీ హిస్టరీ గురించి మనము ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. చూడండి, మనము మార్కెట్లోకి పేపర్ వన్ మరియు పేపర్ టూ టూ బుక్స్ని రిలీజ్ చేశాము. ఈ టూ బుక్స్కు సంబంధించి ప్రతి మోడల్ పేపర్ని మన యూట్యూబ్ ఛానల్లో డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా కూడా ఈ టూ బుక్స్ తీసుకోకపోతే కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మీ యొక్క డీటెయిల్ అడ్రస్ పంపిస్తే పోస్టల్ ద్వారా ఈ బుక్స్ని మీకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మనము మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ మోడల్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ సంబంధించి మొత్తం మనము ఆరు వీడియోలను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. పేపర్ వన్కి సంబంధించి ఏపీ హిస్టరీకి సంబంధించిన వీడియోలు మూడు, పాలిటీకి సంబంధించిన వీడియోలు మూడింటిని ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఇప్పుడు సెకండ్ మోడల్ పేపర్లో మనం ఉన్నాము. సెకండ్ మోడల్ పేపర్లో ఏపీ హిస్టరీకి సంబంధించి వన్ టు ట్వంటీ ఫైవ్ బిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్ను కూడా షేర్ చేయండి. ఇక్కడ మనం చూసుకుంటే మోడల్ పేపర్ టూలో ఏపీ హిస్టరీకి సంబంధించి మొదటి ఇరవై ఐదు ప్రశ్నల యొక్క వివరణ ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. A P P S C group two model paper టూలో మొదటి ఇరవై ఐదు ప్రశ్నలు, అందులో ప్రశ్న ఒకటి, నవీన శిలాయుగపు పనిముట్లు ఆంధ్రప్రదేశ్లో ఈ క్రింది ఏ ప్రాంతాల్లో లభ్యమయ్యాయి? చూడండి, మనము నవీన శిలాయుగం క్రీస్తు పూర్వం ఇరవై ఐదు వేల నుంచి క్రీస్తు పూర్వం ఐదు వేల వరకు ఉన్నటువంటి కాలము నవీన శిలాయుగానికి సంబంధించింది. ఇందులో మానవుడు ఆహార సేకరణ నుంచి ఆహార ఉత్పత్తి వరకు అభివృద్ధి చెందడము, స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మన ఆంధ్ర ప్రాంతంలో వివిధ ప్రాంతాల్లో దానికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా లభ్యమయ్యాయి. బేతంచెర్ల కర్నూలు జిల్లా, పాలవాయి అనంతపురం జిల్లా, గిద్దలూరు ప్రకాశం జిల్లా, రామాపురం కర్నూలు జిల్లా, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా నవీన శిలాయుగానికి సంబంధించిన పనిముట్లు, ఆ కాలానికి సంబంధించినటువంటి పనిముట్లు లభ్యం కావడం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి వన్, టూ, త్రీ మరియు four. Next question number two, శాతవాహన వంశానికి మూల పురుషుడు ఎవరు? చూడండి, శాతవాహనులు మన ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించిన మొదటి వారు శాతవాహనులు. ఈ శాతవాహనులకు సంబంధించిన మూల పురుషుడు శాతవాహనుడు అని మనకు శాసనాల ద్వారా, నాణెల ద్వారా తెలుస్తుంది. సో రెండో దానికి ఆన్సర్ సి. మూడోది, ఓడ బొమ్మలను, నౌకా చిహ్నాలను నాణేలపై ముద్రించిన శాతవాహన రాజు ఎవరు? చూడండి, ఓడ బొమ్మలు, నౌక చిహ్నాలు వీటికి సంబంధించి నాణేలపై ముద్రించింది ఎవరు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణి అప్పుడు అత్యధిక నాణాలు ముద్రించిన శాతవాహన రాజు కూడా యజ్ఞశ్రీ శాతకర్ణి. ఆ నాణ్యాల్లో ఎక్కువ భాగము ఓడ గుర్తు, నౌక చిహ్నాలను కూడా ఆయన వినియోగించడం జరిగింది. సో ఆన్సర్ మూడో దానికి బి. నెక్స్ట్ నాలుగో దానికి క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఈ క్రింది వృత్తుల వారిని సరిగ్గా జతపరచండి. వృత్తులకు సంబంధించి మనకి కులారిక అంటే కుమ్మరి వారు, వదిక వదిక అంటే వడ్రంగి, కోలిక అంటే నేత పనివారు, హాలక లేదా హాలికులు వ్యవసాయదారులు. చూడండి, వృత్తులు మనకి శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, తూర్పు చాళుక్యులు, కాకతీయులు, విజయనగర సామ్రాజ్యము, కుతుబ్షాహీలు వీళ్ళకి సంబంధించి వృత్తులు వారిని ఏమని పిలుస్తారు, ఉద్యోగులు వారికి సంబంధించిన శాఖలు ఏంటి, ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం చూసుకుంటే కులారిక అనేది కుమ్మరి వారు. ఆ కాలం నాటి కుమ్మరి వారిని ఏమని పిలిచేవాళ్ళు? కులారిక. వడ్రంగి వారు వదిక, నేత పని వారు కోలిక, వ్యవసాయదారులను హాలిక అలా పిలిచేవారు. సో ఏకి సి, అదేవిధంగా డి బి ఏ ఆన్సర్ వచ్చేసి నాలుగో దానికి సి. నెక్స్ట్ ఐదోది క్వశ్చన్ నెంబర్ ఫైవ్, శాతవాహనుల కాలానికి సంబంధించి ఈ క్రింది వానిలో ఏది సరైనది? శాతవాహనుల కాలానికి సంబంధించి సరైనటువంటి అంశం ఏది? కుటుంబం పితృస్వామికం, కుటుంబం వలనే రాజరికం కూడా మాతృస్వామికం, కుటుంబం మాతృస్వామికం కానీ రాజరికం పితృస్వామికం, కుటుంబం మరియు రాజరికం రెండు పితృస్వామ్యమే. చూడండి, పితృస్వామ్య కుటుంబము, పితృస్వామిక సమాజం అంటే ఏంటి? మనకు తండ్రి, తండ్రి యొక్క వంశము, తండ్రిని బేస్ చేసుకుని ఉండేది పితృస్వామిక సమాజం.
ఇక్కడ మనం సహజంగా మాతృస్వామిక సమాజం అయి ఉంటుందేమో శాతవాహనులకు సంబంధించి అనుకుంటాం. ఎందుకని? గౌతమిపుత్ర శాతకర్ణి జిపిఎస్, గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి పేరును తన పేరుకు ముందుగా పెట్టుకునే సాంప్రదాయం స్టార్ట్ అయింది కాబట్టి మాతృస్వామిక సమాజం అని అనుకునే అవకాశం ఉంది. కానీ శాతవాహనుల సమాజము, వారి యొక్క కుటుంబము, వారి యొక్క రాజరికము పితృస్వామికానికి సంబంధించినవే. ఆ పైన గుర్తుపెట్టుకోండి. మనకు ఐదో దానికి ఆన్సర్ డి. నెక్స్ట్ ఆరోది జతపరచుము ఇక్ష్వాకుల జన్మస్థలానికి సంబంధించి. ఇక్ష్వాకులు ఉత్తర భారతదేశం వారు, ఇక్ష్వాకులు కర్ణాటక వాళ్ళు, తమిళవాదం, ఆంధ్రులు అని ఎవరు పేర్కొనడం జరిగింది? చూడండి, మనకు ఇక్ష్వాకులు ఉత్తర భారతదేశం వారు అని చెప్పేసి మనకు ఎవరు పేర్కొన్నారు? రాప్సన్ మరియు బూలర్. రాప్సన్ మరియు బూలర్. అదే మనకు కర్ణాటక, ఇక్ష్వాకులు కర్ణాటక అని పేర్కొనింది ఎవరు? హేగెల్ మరియు స్టెన్కోనో, హేగెల్. ఆ తర్వాత తమిళవాదం అని పేర్కొన్నది గోపాలాచారి, డాక్టర్ కె గోపాలాచారి. అదే మనకు ఆంధ్రులు అని పేర్కొన్నది ఎవరు అంటే బిషప్ కాల్డ్వెల్. అత్యంత ప్రామాణికమైనది బిషప్ కాల్డ్వెల్ మనకు ఆంధ్రులు, ఇక్ష్వాకులు ఆంధ్రులు. చూడండి, జతపరచుము, ఇక్ష్వాకులు ఆంధ్రులు అని పేర్కొన్నది bishop Caldwell. Okay, next question number seven, జతపరచుము. హిరణ్యము, అదేవిధంగా మేయము, కర, నీటి తీరువ, ఇవి మనకి ఆ కాలంలో విధించేటువంటి పన్నులు. హిరణ్యం అంటే ఏంటి? ధన రూపంలో చెల్లించే పన్ను, ధన రూపంలో చెల్లించే పన్నును హిరణ్యము. అదే ధాన్య రూపంలో అయితే మేయము, ధాన్య రూపంలో మేయము. ఆ తర్వాత కర అంటే వృత్తులు, పరిశ్రమలు, వ్యాపారం మీద విధించే పన్ను కర. నీటి తిరువ అంటే రహదారులపై సుంకము. హిరణ్యము ధన రూపంలో వసూలు చేసే శిస్తు, మేయము ధాన్య రూపంలో చెల్లించే శిస్తు, కర వృత్తులు, పరిశ్రమలు, వ్యాపారం మీద పన్ను, నీటి తిరువ రహదారులపై సుంకము. సో ఆన్సర్ వచ్చేసి మనకి వన్ టూ త్రీ ఫోర్, సెవెన్కి ఆన్సర్ సి. నెక్స్ట్ ఎయిత్ ప్రశ్న, విష్ణు కుండినుల అధికారులు వారి హోదాలను సరిగ్గా జతపరచండి. చూడండి, వీరి యొక్క అధికారులు మరియు హోదా. అందులో మహోత్తర, మహోత్తర అంటే రాష్ట్రాధికారి, గుల్మిక, గుల్మిక అంటే గ్రామాధికారి, రజ్జకుడు భూ సర్వే అధికారి, అక్షపటలాధికృతుడు, అక్షపటలాధికృతుడు అంటే అకౌంటెంట్, అక్షపటలాధికృతుడు అది మనకి ఇంపార్టెంట్.
అక్షపటలాధికృతుడు. అక్షపటలాధికృతుడు అంటే ఆ కాలం నాటి అకౌంటెంట్. ఓకే, మనకి మహోత్తర రాష్ట్రాధికారి, గుల్మిక గ్రామాధికారి, రజ్జకుడు భూ సర్వే అధికారి, అక్షపట్లాధికృతుడు అంటే అకౌంటెంట్. సో మనకు ఆన్సర్ వచ్చేసి ఏకి త్రీ, బికి ఫోర్, సికి టూ, డికి వన్. మనకు మ్యాచ్ the following ఇచ్చినప్పుడు దానికి సంబంధించి మిస్టేక్ లేకుండా ఒకటికి రెండు సార్లు చదివి మనం ఆన్సర్ పెట్టాలి. నెక్స్ట్, ప్రకాశం జిల్లాలోని భైరవకొండ, భైరవకోన దేనికి ప్రసిద్ధి? మనకు భైరవకోన జలపాతము, భైరవకొండ అనేది ప్రకాశం జిల్లాలో ఉంది. మనకు శైవ క్షేత్రం అది, పర్యాటకంగా కూడా మనకు కీలకమైన ప్రాంతము. ప్రకాశం జిల్లాలోని భైరవకొండ దీనికి కేంద్రంగా ఉన్నది. బౌద్ధ మతము, జైన మతము, శైవ మతము, వైష్ణవ మతము. శైవ మతానికి సంబంధించినది Bhairavakonda. Next question number ten, విజయవాడలో కార్తికేయ స్వామి దేవాలయాన్ని నిర్మించినది ఎవరు? కార్తికేయ స్వామి దేవాలయము లేదా కుమారస్వామి దేవాలయం. కుమారస్వామి దేవాలయం నిర్మించింది రెండవ యుద్ధమల్లుడు. మనకు తూర్పు చాళుక్యుల్లో రెండవ యుద్ధమల్లుడు ఉన్నాడు. రెండవ యుద్ధమల్లుడు చేబ్రోలును రాజధానిగా చేసుకుని పరిపాలించాడు. ఈయన విజయనగరాన్ని అందంగా తీర్చిదిద్దడం జరిగింది. చేబ్రోలు నుంచి విజయనగరం వరకు, చే చేబ్రోలు నుంచి విజయవాడ, ఈయన అందంగా తీర్చిదిద్దినటువంటి నగరము విజయవాడ. చేబ్రోలు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి చేబ్రోలు నుండి మనకి కుమారస్వామి కార్తికేయుని విగ్రహాన్ని విజయవాడ తీసుకొచ్చి మళ్ళీ అక్కడ నుంచి తిరిగి చేబ్రోలు తీసుకొచ్చేవాళ్ళు. ఆ కాలంలో అదొక రకమైన పండగ వాతావరణం నెలకొని నెలకొల్పినటువంటిది కుమారస్వామి ఉత్సవం. నెక్స్ట్, సో ఆన్సర్ పదో దానికి సి. నెక్స్ట్ పదకొండోది, ఈ కింది తూర్పు చాళుక్య రాజులు వారు పనిచేసిన సరైన వరుస క్రమంలో అమర్చండి. చూడండి, తూర్పు చాళుక్యులకు సంబంధించి మనకు ఎక్కువ మంది రాజులు ఉంటారు, ఎక్కువ మంది కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. మనకి ఎవరి తర్వాత ఎవరు పరిపాలించారు, వారి యొక్క బిరుదులు ఏంటి, వారి పరిపాలనా కాలంలో జరిగినటువంటి ముఖ్యమైన సంఘటనలు ఏంటి, వారి కాలంలో వారి ఆస్థానంలో ఉన్నటువంటి కవులు ఎవరు, ఏవైనా యుద్ధాలు జరిగితే ఆ యుద్ధాలకు సంబంధించినవి, దేవాలయ నిర్మాణానికి సంబంధిస్తే ఆ దేవాలయ నిర్మాణానికి సంబంధించిన అంశాలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ ఈ కింది తూర్పు చాళుక్య రాజులు వారు పనిచేసిన సరైన వరుస క్రమంలో అమర్చండి, ఎవరి తర్వాత ఎవరు అని. మనకు ఫస్ట్ కుబ్జ విష్ణువర్ధనుడు, కుబ్జ విష్ణువర్ధనుడి తర్వాత మొదటి జయసింహ వల్లభుడు. మొదటి జయసింహ వల్లభుడు తర్వాత ఒక వారం రోజులు పనిచేసింది ఇంద్రభట్టారకుడు. ఆ తర్వాత రెండవ విష్ణువర్ధనుడు. సో మనకి ఆన్సర్ వచ్చేసి వన్ త్రీ టూ ఫోర్. కుబ్జ విష్ణువర్ధనుడు తర్వాత మనకు పనిచేసింది మొదటి జయసింహ వల్లభుడు. జయసింహ వల్లభుడి తర్వాత మనకి ఇంద్రభట్టారకుడు, ఇంద్రభట్టారకుడు తర్వాత రెండవ విష్ణువర్ధనుడు. Next question number twelve. Andhra Shabda Chintamani Pavuluri Mallanna Malliya రచన నన్నె చోడుడు మరియు గ్రంథాలు ఎవరు ఏం రచించారు అని. మనకు నన్నెచోడుడు కుమారసంభవం రచించాడు. పావులూరి మల్లన గణితసార సంగ్రహం, ఆంధ్ర శబ్ద చింతామణి నన్నయ్య, మల్లియ రచన కవి జనాశ్రయం భీముని చందం. సో మనకు answer one two three four, option C. పన్నెండవ దానికి answer option C. Next question number thirteen. ఈ కింది స్టేట్మెంట్లలో సరైనవి గుర్తించండి. మనకు స్టేట్మెంట్ బేస్డ్ ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. మనకు డైరెక్ట్ ప్రశ్నలతో పాటు కొన్ని అయినా కూడా స్టేట్మెంట్ బేస్ చేసుకుని ప్రశ్నలు అడిగినప్పుడు కాన్సెప్ట్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు ఐడియా ఉన్నప్పుడు వాటి మీద మనము ఆన్సర్ చేసే అవకాశం ఉంది. చూడండి, మొదటి అమ్మరాజుకు రాజమహేంద్రవర అనే బిరుదు కలదు. తూర్పు చాళుక్య రాజుల్లో మొదటి అమ్మరాజుకి రాజమహేంద్రవర అనే బిరుదు ఉంది. అమ్మరాజుకు కవిగాయ కల్పతరువు, రెండవ అమ్మరాజుకి కవిగాయక కల్పతరువు అనే బిరుదు ఉంది, అది కరెక్టే. ముదిగొండ చాళుక్యులు తూర్పు చాళుక్యులకు సామంతులు. తూర్పు చాళుక్యులు తూర్పు చాళుక్యుల యొక్క సామంతులు ముదిగొండ చాళుక్యులు, అది కరెక్టే. కుబ్జ విష్ణువర్ధనుడు నూట ఎనిమిది శివాలయాలను కట్టించాడు. కుబ్జ విష్ణువర్ధనుడు నూట ఎనిమిది శివాలయాలు కట్టించలేదండి. రెండో విజయాదిత్యుడు నూట ఎనిమిది శివాలయాలు కట్టించాడు. రెండో విజయాదిత్యుడు బిరుదు నరేంద్ర మృగరాజు. అదే మనకి మూడు వందల అరవై శివాలయాలు అంటేనేమో మొదటి చాళుక్య భీముడు. నూట ఎనిమిది శివాలయాలు అంటే రెండవ విజయాదిత్యుడు. ఆయన నూట ఎనిమిది చోట్ల యుద్ధాలు చేశాడు. యుద్ధం చేసిన ప్రతి చోట కూడా పాప పరిహారం కింద శివాలయాలను నిర్మించడం జరిగింది రెండవ విజయాదిత్యుడు. మనకు విజయాదిత్యుడు, విష్ణువర్ధనుడు, విక్రమాదిత్యుడు ఇలా పేర్లు ఉంటాయి కాబట్టి మీరు కన్ఫ్యూజ్ కాకుండా చూడండి. ఆ తర్వాత మనకి మొదటి చాళుక్య భీముడు అయితే మూడు వందల అరవై శివాలయాలు కట్టించాడు. మొదటి చాళుక్య భీముడు.
సో కుబ్జ విష్ణువర్ధన్ నూట ఎనిమిది శివాలయాలు కట్టించడం అనేది రాంగ్ స్టేట్మెంట్. ఇక్కడ క్వశ్చన్ ఏంటి? కింది స్టేట్మెంట్లో సరైనవి ఏంటి? ఒకటి, రెండు మరియు మూడు. So option B. Next question number పద్నాలుగు. గణపతి దేవుని సేనాని సామంత భోజుడు ఏ యుద్ధంలో విజయగంగ గోపాలుడిని ఓడించి రెండవ మనుమసిద్ధికి రాజ్యాన్ని అప్పగించినాడు? గణపతి దేవుడు కాకతీయులలో గొప్పవాడు, అత్యధిక సంవత్సరాలు పరిపాలించింది గణపతి దేవుడు. ఆయన సేనాని సామంత భోజుడు ఏ యుద్ధంలో విజయగం విజయగండ గోపాలుణ్ణి ఓడించి రెండో మనుమసిద్ధికి రాజ్యాన్ని అప్పగించాడు? మనకి నెల్లూరు ప్రభు చూడండి, మనకి మనకి నెల్లూరు మొదటి మనుమసిద్ధి ఉండేవాడు నెల్లూరు రాజ్యాన్ని పరిపాలిస్తూ. ఆయన తర్వాత తిక్కసిద్ధి, తిక్కసిద్ధి తర్వాత తిక్కసిద్ధి కొడుకు మనకి రెండవ మనుమసిద్ధి. రెండవ మనుమసిద్ధికి రాజ్యాన్ని అప్పగించింది గణపతి దేవుని సేనాని. ఏ యుద్ధంలో అంటే పలయూరు యుద్ధంలో. పలయూరు యుద్ధంలో మనకు ఓడించి ఆ రాజ్యాన్ని రెండో మనుమసిద్ధికి అప్పగించడం వల్ల రెండో మనుమసిద్ధి గణపతి దేవునికి మోటుపల్లి మోటుపల్లిని అప్పగించాడు. మోటుపల్లిని అప్పగించిన తర్వాత మోటుపల్లి ఓడరేవును అంతర్జాతీయ స్థాయి ఓడరేవుగా తీర్చిదిద్దింది ఎవరు? గణపతి దేవుడు. మనకు కాకతీయుల కాలంలో ప్రముఖమైన ఓడరేవు అంటే మనం చెప్పుకునేది మోటుపల్లి ఓడరేవు. అయితే ఆ మోటుపల్లి ఓడరేవు ఎలా వచ్చింది? రెండో మనుమసిద్ధి గణపతి దేవునికి కానుకగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయనకు రాజ్యాన్ని అప్పగించినందుకు. అది ఏ యుద్ధము? పలయూరు యుద్ధం. అది కూడా గుర్తుపెట్టుకోండి. ముత్తుకూరు యుద్ధము అంటే మనకు గణపతి దేవుడు ఓడిపోయిన ఒకే ఒక యుద్ధము ముత్తుకూరు యుద్ధం. Next question number fifteen. కవి రాజశేఖరుడు అను బిరుదు గల కవి ఎవరు? కవి రాజశేఖరుడు అనే బిరుదు ఎవరికి ఉంది అంటే నన్నెచోడుడు. నన్నెచోడుడు ఏం రచించాడు? కుమార సంభవం. కుమార సంభవాన్ని రచించినటువంటి నన్నెచోడుడికి కవి రాజశేఖర అనే బిరుదు ఉంది. శైవ కవిత్రయంలో మొదటివాడు ఆయన. నెక్స్ట్, ఈ కింది వానిలో సరికానిది ఏంటి? చూడండి, మనకు ప్రశ్న చదవడమే మెయిన్ ఇంపార్టెంట్. సరి అయినదా సరికానిదా అని. సరికానిది ఏంటి? మడికి సింగన సకలనిధి సమ్మతం రచించాడు. మంచెన కేయూర బాహుచరిత రచించాడు.
గోన బుద్ధారెడ్డి రంగనాథ రామి రచించాడు. బద్దెన నీతి శాస్త్ర ముక్తావళి. బద్దెన రచించినటువంటి గ్రంథం నీతి శాస్త్ర ముక్తావళి. అదే మనకి పురుషార్థ రచించింది ఎవరు? శివదేవయ్య. మనకి ఖచ్చితంగా హిస్టరీ అంటేనే శాసనాలు, గ్రంథాలు, రచయితలు, బిరుదులు, పత్రికలు మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు గుర్తు చేసుకుంటేనే, ప్రాక్టీస్ టెస్ట్ల ద్వారా ప్రాక్టీస్ చేస్తేనే మనకి అవి గుర్తుండే ఆస్కారం ఉంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, కింది వాళ్ళు సరికానిది ఏంటంటే సరైనది ఏంటో మనం తెలియాలి. పురుషార్థ రచించింది ఎవరు? శివదేవయ్య. అదే మనకి బద్దెనే రచించాడు Niti Shastra Muktavali. Next question number seventeen. ఇక్కడ అలము, ముదార, కిలరము, అంతరాయం వీటికి సంబంధించి పన్నులు, ఆ పన్నుల పేర్లు. అలము కూరగాయల మీద వేసే పన్ను అలము. ముదార ఉప్పు సంచుల మీద వేసే పన్ను ముదార. కిలరము గొర్రెల మందపై వేసే పన్ను కిలరము. అంతరాయం, అంతరాయం అంటే పోక తోటల మీద వేసే పన్ను. చూడండి, అలము, ముదార, కిలరము, అంతరాయం. అందులో అలము అంటే కూరగాయల మీద పన్ను, ముదార ఉప్పు సంచుల మీద పన్ను, కిలరము గొర్రెల మందపై పన్ను, అంతరాయం పోక తోటల మీద పన్ను. మనకు ఏకి టూ, తర్వాత బికి వన్, సికి త్రీ, డికి ఫోర్. పదిహేడో దానికి ఆన్సర్ బి. ఇవి మనకు తెలిసిన తర్వాత ఎగ్జామ్లో హడావిడిగా మీరు బబ్లింగ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకుని దేని తర్వాత ఏది ఉంది, మనం ఇది క్లారిటీగా మనకు ఆన్సర్ తెలిసినప్పటికీ సరైన సమాధానం గుర్తించే విషయంలో తొందరపాటు మనకి ఉండడం వల్ల తప్పుగా సమాధానం గుర్తించే అవకాశం ఉంది కాబట్టి ఒకసారి చూసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, ఈ కింది వాటిని జతపరచండి. మనకి ఇవి కూడా రచనలు, గ్రంథాలు. ప్రతాప చరిత్ర ఏకామ్రనాథుడు, క్రీడాభిరామం వినుకొండ వల్లభరాయుడు, సిద్ధేశ్వర చరిత్ర కాసె సర్వప్ప, నీతిసారం రుద్రదేవుడు. చూడండి, మనకు ప్రతాప చరిత్ర రచించింది ఏకామ్రనాథుడు, క్రీడాభిరామం వినుకొండ వల్లభరాయుడు, సిద్ధేశ్వర చరిత్ర కాస సర్వప్ప, నీతిసారం రుద్రదేవుడు. క్రీడాభిరామం మనకు కాకతీయుల గురించి మనకు తెలియజేసేది క్రీడాభిరామం.
ఈ క్రీడాభిరామము తెలుగులో తొలి వీధి నాటకం. అనేక రకాల అంశాలు ఆ కాలంలో ఉన్నటువంటివి సామాజిక సాంఘిక జీవన పరిస్థితులు తెలియడానికి ఉపయోగపడినటువంటి అద్భుతమైన నాటకం క్రీడాభిరామం వినుకొండ వల్లభరాయలు. ప్రతాప చరిత్ర కాకతీయుల కాలంలో ఉన్నటువంటి వృత్తులు కులాల గురించి తెలియజేసేది ఏ కామరనాథు రచించినటువంటి ప్రతాప చరిత్ర. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ నైన్టీన్ చూడండి, మనకి చౌండ సముద్రం, రామప్ప చెరువు, బయ్యారం చెరువు, కేసరి సముద్రం. ఇందులో మనం చూసుకుంటే కేసరి సముద్రం మొదటి ప్రోలరాజు, బయ్యారం చెరువు బయ్యారం మైలాంబ, ఆ తర్వాత రామప్ప చెరువు రేచర్ల రుద్రుడు, చౌండ సముద్రం మాల్యాల చౌండ. ఏ సముద్రాన్ని కాకతీయుల కాలంలో ఎవరు నిర్మించారు? అందులో చౌండ సముద్రం మాల్యాల చౌండ, రామప్ప చెరువు రేచర్ల రుద్రుడు, బయ్యారం చెరువు మైలాంబ, కేసరి సముద్రం మొదటి ప్రోలరాజు నిర్మించడం జరిగింది. వన్ టూ ఫోర్ త్రీ చూడండి. సో ఆన్సర్ పంతొమ్మిది దానికి ఏ. నెక్స్ట్ ఇరవై, క్వశ్చన్ నెంబర్ ట్వంటీ. ఈ క్రింది వారిలో దేశ భాషల యందు తెలుగు లెస్స అని వ్యాఖ్యానించింది ఎవరు? మనకి దేశ భాషల యందు తెలుగు లెస్స అని వ్యాఖ్యానించింది ఎవరు అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది శ్రీకృష్ణదేవరాయలు. At the same time Vinukonda వల్లభామాత్యుడు కూడా దేశ భాషల యందు తెలుగు లెస్స అని వ్యాఖ్యానించడం జరిగింది. మనకి ఇరవై దానికి answer one and four. Next question number twenty one. ఈ క్రింది రాజులు వారి బిరుదులను జతపరచండి. రెడ్డి రాజ్యంలో కాపయ నాయకుడు, కాపయ నాయకుడు ఆంధ్ర సురత్రాణ మరియు ఆంధ్ర దేశాధీశ్వర అనే బిరుదు కలిగి ఉన్నాడు. ఆంధ్ర సురత్రాణ, ఆంధ్ర దేశాధీశ్వర, ఆ రెండు బిరుదులు కలిగినటువంటి వ్యక్తి కాపయ నాయకుడు. ఆ తర్వాత మనకి మొదటి అనపోత నాయకుడు సోమకుల పరశురామ. తర్వాత పెదకోమటి వేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి సర్వజ్ఞ చక్రవర్తి, సర్వజ్ఞ అనే బిరుదు కోమటి పెదకోమటి వేమారెడ్డి. రెండో సింగమ నాయకుడికి ఖడ్గ నారాయణ అనే బిరుదు కలదు. చూడండి, కాపయ నాయకుడికి ఆంధ్ర సురత్రాణ ఏకి టూ. తర్వాత మొదటి అనపోత నాయకుడు బికి త్రీ సోమకుల పరశురామ, పెదకోమటి వేమారెడ్డి సర్వజ్ఞ, రెండో సింగమ నాయకుడు ఖడ్గ నారాయణ. పెదకోమటి వేమారెడ్డి బిరుదు మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సర్వజ్ఞ చక్రవర్తి అనే బిరుదు కలిగినటువంటి వ్యక్తి పెదకోమటి వేమారెడ్డి. సో ట్వంటీ వన్కి answer A. Next question number twenty two, Reddy రాజ్యాన్ని జయించిన విజయనగర చక్రవర్తి ఎవరు? రెడ్డి రాజ్యాన్ని జయించినది మనకి రెండవ దేవరాయలు. రెండవ దేవరాయలు రాచవేమారెడ్డి. రెడ్డి రాజ్యంలో చివరి వ్యక్తి చనిపోయిన తర్వాత ఆయన ఆక్రమించుకోవడం జరుగుతుంది. సో రెడ్డి రాజ్యం జయించింది ఎవరంటే మనకి రెండవ దేవరాయలు. సో ఆన్సర్ మనకి ఇరవై రెండో దానికి బి. రెండవ దేవరాయలు సంగమ వంశము, సాలువ వంశము, తులువ వంశము, ఆరవీటి వంశాలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించాయి. మనకి రెండవ దేవరాయలు సంగమ వంశంలో గొప్పవాడు. నెక్స్ట్, విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించిన విజయనగర రాజు ఎవరు? చూడండి, విరూపాక్ష దేవాలయము, ఆ తర్వాత రామప్ప దేవాలయం. మనకు దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవాలయాలు వారి యొక్క వాస్తు శైలి కూడా ఇంపార్టెంట్. అందులో విరూపాక్ష దేవాలయం నిర్మించింది మొదటి హరిహర రాయలు. మొదటి హరిహర రాయలు విరూపాక్ష దేవాలయం నిర్మించడం జరిగింది. మనకి పూర్వ పశ్చిమ సముద్రాధిపతి అనే బిరుదు కూడా కలిగినటువంటి వ్యక్తి మొదటి హరిహర రాయలు. హరిహర రాయలు, బుక్కరాయలు వీళ్ళు మనకు thirteen thirty six April eighteen విరూపాక్షుని సన్నిధిలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. Next question number twenty four, Vijayanagara రాజులలో వైష్ణవ మతాన్ని అవలంబించిన మొట్టమొదటి రాజు ఎవరు? వైష్ణవ మతాన్ని అవలంబించింది ఎవరంటే విరూపాక్ష రాయలు, మొదటి విరూపాక్ష రాయలు. ఆ తర్వాత క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే లేఖనము ఉన్న నాణ్యాలను జారీ చేసిన విజయనగర రాజు ఎవరు? శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే లేఖనము ఉన్నటువంటి నాణ్యాలు ఎవరు రిలీజ్ చేశారు అంటే మనకి రెండవ వెంకటపతి రాయలు. చూడండి, ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. రెండవ వెంకటపతి రాయలు ఆయనని మనకి సంగమ వంశము, సాలువ వంశము, తులువ వంశము, ఆరవీటి వంశంలో రెండు వెంకటపతి రాయలు ఉంటారు. ఈయనని రెండవ శ్రీకృష్ణ దేవరాయలని, రెండవ శ్రీకృష్ణ దేవరాయలు అని, మరియు రెండవ ఆంధ్ర భోజుడు అని విజయనగర సామ్రాజ్యంలో అత్యధిక సంవత్సరాలు పరిపాలించినటువంటి వ్యక్తి కూడా రెండవ వెంకటపతి రాయలు. ట్వంటీ నైన్ ఇయర్స్ ఈయన పరిపాలించడం జరిగింది. ఇది మనకు ఫస్ట్ ఇరవై ఐదు ప్రశ్నలు. నెక్స్ట్ వీడియోలో మనము ఇరవై ఆరు నుంచి యాభై వరకు, ఆ తర్వాత యాభై ఒకటి నుంచి డెబ్బై ఐదు వరకు మనము డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో మనము మోడల్ పేపర్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ పేపర్ వన్ పేపర్ వన్కి సంబంధించి A P history one two part two part three ఇలా మూడు వీడియోలు. ఆ తర్వాత పాలిటిక్స్ సంబంధించి part one, part two, part three మూడు వీడియోల్ని అప్లోడ్ చేయడం జరిగింది. ఇది మనకు సెకండ్ మోడల్ పేపర్లో ఫస్ట్ వీడియో. తొందరలోనే మనకు డేట్స్ వచ్చిన తర్వాత లైవ్ క్లాసులు తీసుకుని మోడల్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ మనం చేసుకుందాము. ఎవరైనా కూడా ఇంకా ఈ బుక్స్ కనుక మీకు అందుబాటులో లేకపోతే ఈ బుక్స్ అనేవి మన హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో మరియు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉంటాయి. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి వారికి పోస్టల్ సదుపాయం ద్వారా పంపించాలి అంటే nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి డీటెయిల్ అడ్రస్ను వాట్సాప్లో పంపించండి. Thank you, thank you very much.